నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. అసెంబ్లీ ఎన్నికల్లో విజయంతో జోష్ మీద ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అదే దూకుడుతో కొంత పార్లమెంట్ ఎన్నికలకు కూడా కొంత సంసిద్ధం అవుతుంది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రత్యర్థుల కంటే ముందుగానే కొంత జనరల్ ఎలక్షన్ల కోసం తొలి అభ్యర్థిని ప్రకటించింది. కొడంగల్ పర్యటనకు వెళ్ళినటువంటి సీఎం రేవంత్ రెడ్డి మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ రెడ్డి పేరును కొంత కోస్గి బహిరంగ సభలో ప్రకటించి కొంత సంచలనం సృష్టించారు అని చెప్పి చెప్పుకోవచ్చు. బీఆర్ఎస్ బీజేపీలను టార్గెట్ చేస్తూ తన ప్రసంగాన్ని కొనసాగించినటువంటి రేవంత్ రెడ్డి అయితే ఆఖరున వంశీ అభ్యర్థిత్వాన్ని కొంత ఖరారు చేశారు. సో ఒక్క కొడంగల్ అసెంబ్లీ సెగ్మెంట్లోనే యాభై వేలకు మెజారిటీకి తగ్గకుండా మెజారిటీ ఇవ్వాలి అని చెప్పేసి కొడంగల్ ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే తొలి అభ్యర్థిని పూర్తి స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా కేవలం తెలంగాణ నుంచే ప్రకటించడం జరిగింది. సో పార్లమెంట్ ఎన్నికలకు తెలంగాణ తొలి అభ్యర్థిని ప్రకటించడం వెనుక కాంగ్రెస్ హైకమాండ్ వ్యూహం కొంత స్పష్టంగా కనిపిస్తోంది. సాధారణంగా కాంగ్రెస్ ఎన్నికల కమిటీలో చర్చించాకే కొంత అభ్యర్థుల ప్రకటన ఉంటుంది అని స్పష్టంగా చెప్పుకోవచ్చు. కానీ ఇప్పుడు ఒక బహిరంగ సభకు సంబంధించి వంశీ పేరును కొంత రేవంత్ రెడ్డి ప్రకటించడం కొంత చర్చాంశనీయమైంది. సో అయితే పార్టీకి యువ రక్తాన్ని ఎక్కించాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి అగ్రనేత రాహుల్ గాంధీ చాలా రోజులుగా కొంత స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ప్రక్రియ తెలంగాణ నుంచే మొదలు పెట్టినట్టుగా కూడా కొంత స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే మహబూబ్ నగర్ ఎంపీ అభ్యర్థిగా యువ నాయకుడిగా ఉన్నటువంటి వంశీ పేరును ప్రకటించాలి అని చెప్పేసి ఇటీవల ఢిల్లీ పర్యటనకు వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డికి హైకమాండ్ పెద్దలు కొంత స్పష్టం చేసినట్టుగా తెలుస్తోంది. గతంలో కూడా వంశీచంద్ రెడ్డి అయితే అసెంబ్లీ ఎన్నికల ముందు కల్వకుర్తి తన టికెట్ త్యాగం చేసి మరొక అభ్యర్థిని నిలబెట్టి గెలిపించడంలో కూడా తీవ్ర స్థాయిలో కృషి చేయడం జరిగింది. సో ఈ అన్ని అంశాలు కూడా ఇప్పుడు కొంత ప్లస్ పాయింట్ అయ్యాయి. సో రాహుల్తో వంశీకి మంచి అనుబంధం, ఎన్ఎస్ఐ నాయకుడిగా అదేవిధంగా రాహుల్కి వంశీతో మంచి అనుబంధం ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో భారత్ జోడో యాత్రలో రాహుల్ వెన్నంటి నడిచినటువంటి వంశీచంద్ రెడ్డి, అందుకే పార్టీ ఆయనకు ఈ అవకాశం కల్పించింది అని చర్చ కూడా సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో నిజానికి మహబూబ్ నగర్కి సంబంధించిన స్థానానికి మన్నె జీవన్ రెడ్డి, కొత్తకోట సీతా దయాకర్ పేర్లకు సంబంధించి పూర్తి స్థాయిలో పేటుపడ్డటువంటి పరిస్థితి అయితే ఉంది. కానీ వాళ్ళందరినీ కాదని వంశీని ఎంపిక చేసింది అధిష్టానం. అంతేకాదు పార్లమెంటు బరిలో నిలిచేందుకు భారీ సంఖ్యలో నేతలు దరఖాస్తు చేసుకున్నారు. కానీ నల్లగొండ, మహబూబ్ నగర్, పెద్దపల్లి లాంటి స్థానాల్లో మాత్రం పెద్దగా పోటీ లేనట్లుగానే కొంత స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకే అలాంటి సీట్లకు సంబంధించి అభ్యర్థులను ముందే ప్రకటించే ఆలోచనలో కొంత కాంగ్రెస్ హైకమాండ్ ఉన్నట్టుగా తెలుస్తుంది. అందుకే ఇందులో మొదటగా మహబూబ్ నగర్ సంబంధించి ఎంపీ సీటు ఖరారు చేసినట్టుగా కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాహుల్ గాంధీకి సంబంధించి సూచనలకు సంబంధించి అనుగుణంగానే సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ యంగ్ ఏదైతే బ్లడ్ ని ఎక్కిస్తున్నట్టుగా కూడా కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అధికారం చేపట్టిన రెండు మూడు నెలల్లోనే రేవంత్ రెడ్డి చేసినటువంటి నియామకాలు కూడా అదే విధాన్ని కొంత స్పష్టం చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీగా బల్మూరు వెంకట్కి అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రాజ్యసభకు అనిల్ కుమార్ యాదవ్ కూడా కొంత ఎంపిక చేసింది. సో తాజాగా వంశీ చందర్ రెడ్డికి సంబంధించి ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దింపింది. సో ఈ లెక్కన కాంగ్రెస్ పార్టీలో మరింత మంది యంగ్ లీడర్స్ కు ఛాన్స్ దక్కబోతుంది.
పోతుందనే సంకేతాల్ని హైకమాండ్ కొంత బలంగానే పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో మరి రాబోయే రోజుల్లో అవకాశం దక్కించుకునే ఆ యువ నాయకులు ఎవరనేది కొంచెం సస్పెన్స్ గా మారింది. ఏదేమైనా కూడా కొంత రాష్ట్ర వ్యాప్తంగాతో పాటు ఇటు దేశవ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో యువ రక్తాన్ని తీసుకురావాలనే సిద్ధాంతం రాహుల్ గాంధీ కొంత గత కొంతకాలం కూడా కొంత స్పష్టంగా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో దీనికి అనుగుణంగానే అనేక రాష్ట్రాల్లో కూడా కొంత యువకులను ప్రమోట్ చేసే విధంగా, కొంత రాజకీయాల్లోకి తీసుకొచ్చే విధంగా రాహుల్ గాంధీ కృషి చేస్తున్నారు అని చెప్పేసి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి hashtagu.